ఈ వీడియో అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుందని నేను అనుకుని ఈ వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి, సిల్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇట్లా ఫ్రంట్ పార్ట్ ప్రిపేర్ చేసుకున్నాక ఇదిగోండి క్రాస్ బెల్ట్ వేసేటప్పుడు ఇలా ఫోల్డ్ చేస్తే ఇంత చిన్నది క్లాత్లు అయిపోతున్నాయి. అంటే శారీలో వచ్చే పీసెసే కదా, ఇప్పుడు మనం కంటిన్యూషన్ బ్లౌజ్లో వస్తున్నాయి కదా, అలాంటి వాటికి ఎలా లైన్ ఎలా క్రాస్ బెల్ట్ లోడింగ్ ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇలా మెయిన్ క్లాత్ని పైన ఒకటి కింద ఒకటి వేసాము. వీటితో పాటుగానే ఇదిగోండి లైనింగ్ క్లాత్ని కూడా రెండు పీసులు కట్ చేసామన్నమాట. అలాగే అది కూడా లైనింగ్ ఈ విధంగా వీడియోలో చూసిన విధంగా మీరు వేసినట్లయితే లోడింగ్ అనేది లోపలికి వెళ్ళిపోద్దండి, ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోద్దండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనం ఎంత ఎంత కుట్టిన తర్వాత కూడా సిల్క్ సిల్క్ క్లాత్ అనేసరికి ఒక సైడు కొంచెం అంటే చేతమ్మట నీట్గా వస్తుంది, కానీ కుట్టించిన తర్వాత ఫ్రంట్ సైడ్ చిన్నగా ఏదైనా క్లాత్ తక్కువైతే అది ఎలా మనం కవర్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూద్దామండి. మెయిన్గా లోడింగ్ ఎలాగ చేస్తున్నాం అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. కొత్తగా కుట్టుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగంగా ఉంటుందని ఈ వీడియోని చేస్తున్నాము. కింద వచ్చేసి లైనింగ్ క్లాతు, మెయిన్ క్లాత్, తర్వాత ఫ్రంట్ పార్ట్, దానిపైన మళ్ళీ మెయిన్ క్లాతు, మళ్ళీ లైనింగ్ క్లాత్, ఇలా ఈ విధంగా పెట్టుకున్నట్లయితే మనకి ఓపెన్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ అనేది బయట వైపుకి లోపల వైపుకి కనిపిస్తుంది. స్టార్టింగ్లో ఎవరికైనా కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి. ఇదిగోండి ఇట్లా డాట్ వచ్చిన దగ్గర మాత్రం డాట్ని కొంచెం ఫోల్డ్ చేసి లోపలికి పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూగా స్ట్రైట్ కుట్టు, ఒకటే ఖర్చుతోటి అంటే ఒక పావు ఇంచు ఖర్చుతోటి కుడతాం కదా, అట్లాగే స్ట్రైట్గా కుట్టేసినట్లయితే మనం క్రాస్ బెల్ట్ని ఈజీగా కుట్టుకోవచ్చు. నీట్గా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ముందు చిన్న చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా మనకి ఇప్పుడు ఎఫ్ ఎఫ్ఐ మిషన్స్ బాగా యూజ్ చేస్తున్నారు కదా, వాటితో కుడితే ఎంత నీట్గా ఉంటుందో ఇది కూడా ఆల్మోస్ట్ అంత నీట్గానే ఉంటుందండి. మనం నీట్ ఫినిషింగ్ ఇచ్చాము అంటే కస్టమర్ మనల్ని వదలకుండా మళ్ళీ మన దగ్గరికి వస్తారు. ఇదిగోండి ఇట్లా పెట్టేసుకుని అనుగుడు కుట్టు వేయాలన్నమాట.
వస్తున్నానే బాబు నీ అమ్మ చేసాడంట బాబు.
ఇదిగోండి ఇటు సైడ్ కూడా అట్లాగే అనుగుడు కుట్టు వేస్తాను, వేసిన తర్వాత చూపిస్తాను, మీకు కూడా అర్థమవుతుంది. ఇదిగోండి అనుగుడు కుట్టు దానికి వేసాను, ఈ స్టిచ్కి ఈ ఈ పార్ట్కి వేస్తున్నాను అనమాట. ఇలా వేయటం వల్ల ఏంటంటే లూజ్ అనేది లోపలికి వెళ్లకుండా ఉంటుంది. ఇలా మెయిన్ క్లాత్ని కొంచెం లైనింగ్ క్లాత్ని మన వైపుకి ఓపెన్ వైపుకి వచ్చేసేలాగా లాగేసాం, అట్లా చేతితో సరి చేసామంటే ఇదిగోండి ఇలా ఇలా కనిపిస్తుంది అనమాట. మనకి నడుం సైడు రెండించులు, అలాగే ఉక్సులు కాజాల సైడ్ ఏమో మూడు ఇంచులు అటు పెట్టుకుని కత్మా ఖర్చుల్ని లోపలికి పెట్టుకోవాలి. ఇదిగో ఈ వీడియోలో చూస్తున్నారా, ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయినాయి. ఈ విధంగా స్టిచ్ చేసామంటే సరిపోద్ది. ఇక్కడ స్ట్రైట్ కుట్టు వేస్తానండి. ఇదిగోండి ఇట్లా వేసేసిన తర్వాత ఇది లోపల వైపు కదా, ఈ లోపల వైపు ఈ క్లాత్ అనేది వచ్చేస్తుంది. అది కవర్ చేయడానికి ఎలా చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా వేసాము అంటే ఇట్లా ఉంటుంది. కానీ జాకెట్ టైట్ అయిపోయింది అనుకోండి, వాళ్ళకి సిల్క్ బ్లౌజ్ కదా కొంచెం పీక్కుని వచ్చేస్తుందండి. మన సైడ్ ఏమి రాంగ్ లేకపోయినా ఒక్కోసారి ఇట్లా మిస్టేక్స్ అవుతూ ఉంటాయి.
ఇదిగోండి చిన్న పీస్ ఒకటి మిగిలింది మనకి, మెయిన్ క్లాత్ మీద వేసి కుడుతున్నాను అనమాట. కానీ మనం కుట్టినట్టు కుట్టిన కుట్టేసిన తర్వాత వా కస్టమర్కి అయితే కనిపించదు. కొంచెం ఇది కవరింగ్ అవ్వచ్చు, కవరింగ్ అయినా కూడా మనకి యూస్ఫుల్ వీడియోనండి ఈ వీడియో మాత్రం. ఇగో ఇలా కట్ చేసేసిన తర్వాత ఈ ఖర్చు అనేది ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, మనకి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇట్లా అనుగుడు కుట్టు వేసేసి దీని మీద కాజాలు పట్టి అయితే కాజాలు పట్టి, ఉక్సులు పట్టి అయితే ఉక్సులు పట్టిని కుట్టేసినట్లయితే మనం అటాచ్ చేసిన సంగతి అసలు మళ్ళీ మనం చూపించే వరకు కూడా తెలియదండి. ఇక్కడ కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని ఇప్పుడు తీసేస్తున్నాను. ఇదిగోండి చూస్తున్నారా, ఆ పక్కన ఈ పక్కన నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం యథావిధిగా ఎట్లయితే కాజాల పట్టి వేసేస్తామో అలా వేసేయటమేనండి. కాజాల పట్టీని కూడా ఈ విధంగా మీరు కనుక వేసుకున్నట్లయితే, అంటే లోపల సైడు సైడ్ నుంచి అటాచ్ చేసినట్లయితే కరెక్ట్గా వస్తుంది. అలాగే భుజాలు జారకుండా ఉండాలంటే మనకి మెడ వైపున ఒక పావు ఇంచు క్లాత్ని వదులుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు మనకు కుట్టేసిన తర్వాత ఇది లోపల ఖర్చు లోపలికి ఫోల్డ్ చేసి మామూలుగా ఎలా కుడతామో ఆ విధంగా కుట్టేసి కాజాలు వంకర్లు టింకర్లు రాకోకుండా మళ్ళీ ఒక స్ట్రైట్ కుట్టు దాని పక్కనే వేసేసామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, నీట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇదిగోండి మనం వేసిన ఖర్చు ఇక్కడ ఏమాత్రం కనిపించట్లేదు. ఇదిగోండి ఇక్కడ అనమాట, చూస్తున్నారు కదా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఏదన్నా ప్రాబ్లం వస్తేనే. అలాగే ఇదిగోండి ఇది మెయిన్ బ్లౌజ్ కదా, బ్యాక్ పార్ట్కి కూడా ఈ కార్నర్లో ఇట్లా వచ్చిందండి, దాన్ని కూడా అలాగే అటాచ్ చేశాను, ఏమీ కనిపించట్లేదు అనమాట. వీడియో నచ్చిందా లేదా అనేది కాదండి, మీకు ఉపయోగకరంగా ఉంటే కనుక ద మీరు తప్పకుండా లైక్ చేయండి. ఒకసారి మీరు కూడా ఇట్లాంటి ప్రాబ్లం వస్తే ఇలా ట్రై చేయండి, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందండి. Thank you. మరొక మంచి వీడియోతో కలుద్దాం.